ప్రైజ్ లార్డ్ అండి. యేసుక్రీస్తు నామములో ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికి శుభవందనములు. ఈ రోజున దేవుడు సెలవిస్తున్న వాక్యం మత్తయి సువార్త 8వ అధ్యాయం 2-3 వచనములు. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. అందుకైన చెయ్యి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగం శుద్ధి ఆయను. Praise lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క దేవుని మాట వింటున్న మనలో ఎవరైతే ఆరోగ్య విషయంలో బాధలో ఉన్నారో వారందరూ కూడా క్రీస్తు వైపు చూడండి. ఆయన దగ్గర స్వస్థత శక్తి ఉన్నది. ఎలాంటి రోగాన్నైనా బాగు చేసే శక్తి యేసు క్రీస్తులో ఉన్నది. ఎందుకంటే ఒక కుష్ఠరోగిని ముట్టి స్వస్థపరిచిన దాఖలాలు ఎక్కడా లేవు, ఒక క్రీస్తులో తప్ప. ఎందుకంటే ఆయన దగ్గర శక్తి ఉన్నది, కాపాడే శక్తి ఉన్నది, ఒక మనిషిని పాపంలో నుంచి రక్షణలోకి తీసుకొచ్చే శక్తి ఉన్నది. అయితే ప్రతి వ్యక్తి కూడా తాము చేసిన ప్రతి పాపమును యేసు ప్రభు దగ్గర ఒప్పుకొని క్షమించమని అడిగితే ఆయన క్షమించుతాడు. ఎలాంటి ఆరోగ్య విషయంలో కూడా ఆయన కృప చూపించే దేవుడు. ఏమి ఇబ్బంది పడొద్దు, బాధపడొద్దు. షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, హార్ట్ అటాక్స్ కావచ్చు, ఫిట్స్ కావచ్చు, ఏ రోగమైనా సరే ఆయన దగ్గర బాగు చేసే శక్తి ఉన్నది. అయితే పొరపాట్లు ఒప్పుకోవాలి. ప్రభువా, మా పాపములను క్షమించవా అని అడిగితే ఆయన సిలువలో నీ ప్రతి పాపాన్ని క్షమించుతాడు. ఎందుకంటే నిజమైన దేవుడు క్రీస్తు అని చెప్పటానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఎందుకో తెలుసా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక వ్యక్తిని బాగు చేసిన శక్తి ఒక యేసు వైపే, యేసులోనే ఉన్నది. ఎందుకంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తులో నిజమైన శక్తి ఉన్నది. ఎలాంటి రోగాన్నైనా ఆయన బాగు చేసే సమర్థుడు. ఒక క్రీస్తు మాత్రమే ఆరోగ్య విషయంలో కృప చూపించే దేవుడని నేను బలంగా నమ్ముతాను. ఎందుకో తెలుసా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన దగ్గరకు వచ్చి ఏ రోగి అయినా సరే బాగు చేయవా అని అడిగితే ఆయన బాగు చేస్తాడు. ఎందుకు ఆయన దగ్గర అంత శక్తి ఉన్నదంటే నిజమైన దేవుడు ప్రభు మనందరిని కూడా సిలువలో ప్రేమించాడు. అందుకని సిలువ వైపు చూడండి, ఎలాంటి రోగమైనా సరే ఆయన బాగు చేస్తాడు. వయసుకు సంబంధం లేకుండా ఈ రోజుల్లో రోగాలు బారిన పడుతున్న వారు ఎంతో మంది ఉన్నారు. అందుకని ఆయన వైపు చూడండి, ప్రతి విషయంలో కూడా మీకు మేలు చేస్తాడు. ఆరోగ్య విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో ఆరోగ్యం అనేది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఒక వ్యక్తి అభివృద్ధి పొందాలి అంటే ఆరోగ్యం లేని అభివృద్ధి పొందలేడు. అందుకని ప్రియమైన సహోదరి సహోదరులారా, పరమ వైద్యుడని యేసుక్రీస్తు ప్రభుని చాలా మంది సంబోధిస్తారు. ఎందుకో తెలుసా, ఆయన దగ్గర ఏ రోగాన్నైనా బాగు చేసే శక్తి ఉన్నది. ఒక కుష్ఠరోగి వచ్చి నన్ను బాగు చేయవా అని అడిగినప్పుడు ఆయన నిన్ను బాగు చేయటం నాకు ఇష్టమే అని వానిని ముట్టి స్వస్థపరిచాడు. ఒక కుష్ఠరోగిని మనం ముట్టుకుంటామా? చాలా దూరంగా ఉంటాం. కానీ యేసు ప్రభు ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి ఆయన ఆ కుష్ఠరోగిని ముట్టి స్వస్థపరిచాడు. నీవు ఎలాంటి రోగంలో ఉన్నా సరే ఆయన దగ్గరకు రా, ఆయన నిన్ను తాకి స్వస్థపరుస్తాడు.
సిగ్గుపడాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు నిజమైన దేవుడు. ఆయన ఒక మతం కాదు, మార్గం. ఆయనే సత్యం, మార్గం, జీవమై ఉన్నాడు. చాలా రోజుల నుంచి ఎంతో మంది వ్యక్తులు ఆయనను ఒక మతంగా చిత్రీకరిస్తున్నారు, ఆయన ఒక కులానికి సంబంధించిన దేవుడని చిత్రీకరిస్తున్నారు. కాదు కాదు, ఆయన అందరికీ దేవుడు. యేసు ప్రభు అందరికీ ప్రభు. అపోస్తుల కార్యాలు 10:36లో ఉన్న వాక్యము, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ప్రియమైన సహోదరి సహోదరులారా, డౌట్ పడొద్దు. చాలా మంది కూడా వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని యేసు ప్రభుని నమ్మటానికి ఇష్టపడట్లేదు. లేదు లేదు, నీవు నిజముగా క్రీస్తు వైపు చూడు, ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు. ఆరోగ్య విషయంలో బాధలో ఉన్న నిన్ను దేవుడు బాగు చేస్తాడు, ఎలాంటి విషయమైనా సరే. ఎందుకో తెలుసా? నీకు ఆరోగ్యం బాగలేనప్పుడు ఎవ్వరు కూడా నీ దగ్గరకు రారు. అలాంటప్పుడు వారి మాటలు వినాల్సిన అవసరం ఏముంది? దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, ఆయన నీకు ఆరోగ్యం ఇస్తాడు, నిన్ను బాగు చేస్తాడు. ఆయన వైపు చూడు. క్రీస్తులో ఉన్న యేసయ్య నిన్ను బాగు చేయునుగాక. God bless you. Praise Lord. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్య, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించు, కరుణించయ్యా. ఎవరైతే ఆరోగ్య విషయంలో బాధపడుతున్నారో వారికి మంచి ఆరోగ్యం దయచే దేవా. ఆ బిడ్డలు నాయన లేనిపోని మాటలను బట్టి నిన్ను నమ్మలేకపోయారేమో, వారిని క్షమించు. నీవు నిజమైన దేవుడు అని ఆ బిడ్డలకు తెలియచేయి, ఆ బిడ్డలకు స్వస్థత కలిగించు, ఆరోగ్య విషయంలో బాగు చేయి తండ్రి. అయా, ఎంతోమంది ఈ మధ్య కాలంలో షుగర్స్, బీపీ, నాయన హార్ట్ అటాక్స్, ఎన్నో విధాలమైన రోగాల నుంచి బాధపడుతున్నారు దేవా, వారిని విడిపించు. యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. God bless you. క్రీస్తు వైపు చూడండి, మీకు స్వస్థత కలుగుతుంది. God bless you.